అందరు రావాలి చూడు.
ఉన్నత పాఠశాల చిట్యాల గౌరవ ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు శ్రీ వరదాచారి సార్ గారు, వనపర్తి జిల్లా చెల్మి సంస్థ అధ్యక్షుడు ఆంగ్లోపాధ్యాయులు సిద్ధిరవి సారు, నాతోటి సహా ఉపాధ్యాయులు, ఈరోజు భారతదేశ స్వాతంత్ర చరిత్రలో పేరుగాంచి భారత జాతీయోద్యమ పితామహుడుగా పేరుగాంచిన లోకమాన్య బిరుదుతో ప్రసిద్ధులైన లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గారి వర్ధంతి. బాలగంగాధర్ తిలక్ గారు జూలై 23, 1856 మహారాష్ట్రలో రత్నగిరిలో జన్మించారు. ఆయన ఆ రోజుల్లో ఆంగ్లేయుల పరిపాలన వ్యతిరేకించి, ఆంగ్లేయుల పరిపాలనపై వ్యతిరేక భావాలు తీసుకొచ్చి, స్వరాజ్యం మా జన్మ హక్కు, స్వాతంత్రం అని చెప్పిన మహనీయుడు. స్వరాజ్యం నా జన్మ హక్కు అని నినాదం ఇచ్చింది బాలగంగాధర్ తిలక్. ఆయన ఆ రోజుల్లో మహారాష్ట్రలో శివాజీ ఉత్సవాలు మరియు గణేష్ ఉత్సవాలు నిర్వహణకు మూలకారకుడు బాలగంగాధర్ తిలక్. అందుకే మన చరిత్రలో, భారతదేశ స్వాతంత్ర చరిత్రలో లాల్ లాలా లజపతి రాయ్, బాల్ బాలగంగాధర్ తిలక్, బాల్ బిపిన్ చంద్రపాల్, లాల్ బాల్ పాల్ అని వీళ్ళు త్రయంగా ప్రసిద్ధిగాంచారు ఈ ముగ్గురు. ఈ ముగ్గురు కూడా భారతదేశ స్వాతంత్ర చరిత్రలో ప్రముఖులు. బాలగంగాధర్ తిలక్ గారు జర్నలిస్టుగా మరాఠీ కేసరి పత్రికలో ఆంగ్లేయులకు వ్యతిరేకంగా రాస్తే జైల్లో కూడా పెట్టారు ఆయన. ఆ రోజుల్లో ఆయన జాతీయ ఉద్యమ పితామహుడుగా పేరుగాంచారు. గీతారహస్యం పుస్తకాలు రాశాడు. ఈ విధంగా భారతదేశ స్వాతంత్ర చరిత్రలో ఆయనది ఒక ప్రత్యేక స్థానం అంటూ తెలియజేస్తూ ముగిస్తున్నాను.